హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మన ఇంటి నిర్మాణంలో కాంపౌండ్ వాల్ ప్రధానమైన పాత్ర వహిస్తుంది. కాంపౌండ్ వాల్ కట్టుకునేటప్పుడు సెట్ బ్యాక్స్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, అలాగే కాంపౌండ్ వాల్ నిర్మాణంలో ఫౌండేషన్ వర్క్ చేసేటప్పుడు ఎలాంటి కండిషన్స్లో, అంటే ఎలాంటి సాయిల్ కండిషన్స్లో మనం ఎలాంటి వర్క్ టేకప్ చేసుకుని చేసుకోవాలి అనే విషయాల గురించి మనం తెలుసుకున్నాం ఇంతకుముందు. సో దానిలో ఇంకా కొంచెం డీటెయిల్డ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంపౌండ్ వాల్ మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా బిల్డింగ్ చుట్టూ ఉండేటువంటి set backs as per the prescribed set backs at the time of permission plan, ఆ ప్రకారంగా మనం యొక్క ఫౌండేషన్ డిజైన్ చేసుకుని ప్లేస్లో మనం వర్క్ అనేది నిర్వహించుకుంటాం. అయితే ఈ ఫౌండేషన్ ఎర్త్ వర్క్ ఎక్స్కవేషన్ అనేది చేసేటప్పుడు ఆ foundations different kind of foundations మనం ఆప్షన్ తీసుకుంటాము based on different soil conditions. ఈ సాయిల్ కండిషన్స్లో సపోజ్ మనం మొరం ఉండే ఏరియాలో హార్డ్ రాక్ కానీ, మొరం కానీ, అలాగే గ్రావెల్ కానీ ఉండేటువంటి ప్రదేశాల్లో కనుక మనం కాంపౌండ్ వాల్ కట్టదలుచుకున్నట్లయితే ఆ కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు దానికి సంబంధించిన ఫౌండేషన్ ఎక్స్కవేషన్ అనేది సహజంగా ఒక two feet three feet maximum depth తీసుకుని ఆ తర్వాత విడ్త్ ఆఫ్ the footing అనేది టూ అండ్ హాఫ్ ఫీట్ మనం విడ్త్గా ఎక్స్కవేషన్ కనుక చేసుకున్నట్లయితే ఒక సిక్స్ ఇంచెస్ సెట్ బ్యాక్, అంటే three inches three inches other side వదిలిపెట్టేసేసి PCC bed వేసుకున్న తర్వాత టూ ఫీట్ విడ్త్లో మనము స్టెప్ ఫుటింగ్ విధానంలో మనం ఆర్ఆర్ మేసనరీ నిర్వహించుకుని దానిపైన ఒక బెడ్ కాంక్రీట్ వేసుకుని ఏదైతే required depth of filling level ఏదైతే మనం సాయిల్ ఇన్సైడ్ the house మనం డిసైడ్ చేసుకుంటామో ఆ ప్రకారం అది నిర్ణయించుకున్న తర్వాత దానిపైన ఒక బెడ్ అనేది వేసుకుని ఆర్ఆర్ మేసనరీ పైన బ్రిక్ వర్క్ అనేది రైజ్ చేసుకుంటాము with adequate pillars and length of the compound wall base చేసుకుని. మనం ఇక్కడ ఇంకొక విషయాన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎక్స్పాన్షన్ జాయింట్స్. కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు length of the compound wall కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఆ length of the compound wall ఎక్కువ ఉన్నప్పుడు సహజంగా ఈ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత క్రాక్స్ అనేవి డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ క్రాక్స్ని అవాయిడ్ చేయడానికి మనం సర్టన్ ఇంటర్వెల్స్లో ఎక్స్పాన్షన్ జాయింట్ అనేది కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే ఆ ఎక్స్పాన్షన్ జాయింట్ ప్రొవైడ్ చేసుకోవటం వల్ల కాంపౌండ్ వాల్లో ఏర్పడేటువంటి అన్ఈవెన్ క్రాక్ క్రాక్స్ని నివారించుకునే అవకాశం ఉంటుంది. ఈ cracks due to foundation settlement కనుక అయినట్లయితే అవి రికరింగ్ ప్రాబ్లంగా మనకు పరిణమించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండి బ్రిక్ వర్క్ ఏదైతే నిర్వహించుకుంటామో ఆ నిర్వహించుకునేటప్పుడు ఇక్కడ కాస్ట్ ఎఫెక్టివ్నెస్ కూడా మనం మైండ్లో పెట్టుకుని చేసుకునేటట్లయితే కనుక ఆ యొక్క అంటే మనం కాస్ట్ని తగ్గించుకుందాము అనే దృష్టిలో కనుక మనం ఆలోచించి ప్లాన్ చేసుకునేటట్లయితే మనం ఇంకొక పద్ధతి తీసుకోవాల్సింది ఏంటంటే కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు సహజంగా మన నైబర్స్ ఉంటారు. అంటే ఫ్రంట్ కాంపౌండ్ వాల్ ఒకటి, అంటే రోడ్ ఫేసింగ్లో ఉండే కాంపౌండ్ వాల్ మటుకు మనం nine inches thickness compound wall with ఏదైతే ఆర్నమెంటల్ డిజైన్స్ మనము as per elevation matching to the main building check చేసుకుని దాని ప్రకారం చేసుకుంటామో ఆ విధంగా మనం నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఐదర్ సైడ్ ప్లాట్స్ ఉంటాయి, అలాగే రియర్ సైడ్ మన బ్యాక్ సైడ్ కూడా ప్లాట్స్ ఉంటాయి కనుక నైబర్స్ కాంపౌండ్ వాల్ కూడా, ఇక్కడ కాంపౌండ్ వాల్ అనేది ఏంటంటే మన సరిహద్దులో మనము కట్టుకుంటాం, మన కాంపౌండ్ వాల్ మనం కట్టుకుంటాము. అలాగే మన పక్కన ఉండే నైబర్స్ కూడా వాళ్ళు కూడా వాళ్ళ కాంపౌండ్ వాల్ వాళ్ళు సపరేట్గా నిర్మించుకుంటారు కనుక ఇది వాస్తుపరంగా ప్రధానంగా చూసుకోవాల్సిన అంశం ఏంటంటే పక్కన వాళ్ళు వాళ్ళ బౌండరీ ప్రకారం గోడ కట్టేసుకున్నారు. అలాగే మన బౌండరీ ఇప్పుడు thirty six by two fifty ఫీట్లో మన యొక్క ప్లాట్ ఉందని అనుకోండి. అయితే ఈ thirty six feet into fifty feet clear ఉండి రెండు వైపులా కూడా కాంపౌండ్ వాల్ నిర్మాణం ఆల్రెడీ వేరే వాళ్ళు చేసుకుని ఉంటే కనుక మన కాంపౌండ్ వాల్ మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది వాస్తుపరంగా ప్రధానమైన అంశం. సో మన కాంపౌండ్ వాల్ మనం నిర్మించుకునేటప్పుడు రోడ్ సైడ్లో మనం ఎలా అయినా సరే తప్పకుండా మనం కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాల్సి వస్తుంది. అది యాజ్ పర్ డిజైన్ చేసుకుంటాం. ఎక్కడైతే లోపల వైపు మనం మూడు వైపులా మిగతా మూడు సైడ్లో మనం కాంపౌండ్ వాల్ కనుక నిర్మించుకునేటప్పుడు అక్కడ ఎక్స్పెండిచర్ తగ్గించుకునే దానికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ థిక్నెస్లో బ్రిక్ వర్క్ తీసుకుని దానికి ప్లాస్టరింగ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అయితే ఇది తీసుకునేటప్పుడు ఏంటంటే ఒక సర్టన్ ఇంటర్వెల్స్లో we need to have brick pillars for supporting the four inches brick wall. Nine inches wall కట్టినట్లయితే ఏదైతే ex excess expenditure due to heavy excess of material consumption వల్ల అవుతుందో దాన్ని తగ్గించుకుని సర్టన్ ఇంటర్వెల్స్ అంటే ఒక టెన్ ఫీట్ లేదా ఫిఫ్టీన్ ఫీట్ ఇంటర్వెల్స్లో కనుక మనము బ్రిక్ పిల్లర్స్ కనుక తీసుకుని ఆ యొక్క బ్రిక్ వర్క్ కనుక మనం కన్స్ట్రక్షన్ చేసుకున్నట్లయితే మన మెటీరియల్ అలాగే లేబర్ ఛార్జెస్ కూడా మనకి ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా మనం కొంత ఖర్చును కూడా నివారించుకుని తగ్గించుకునే అవకాశం అనేది ఏర్పడుతుంది. సో ఇదేంటంటే ఎందుకు మనము four four and half inches brick wall with brick pillars తీసుకుని అలాగే లెంగ్త్ ఆఫ్ the plot కనుక మనకి ఎక్కువ ఉన్నట్లయితే అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫీట్ ఇంటర్వెల్స్లో ఒక వన్ ఇంచ్ ఎక్స్పాన్షన్ జాయింట్ కనుక మనం ప్రొవైడ్ చేసుకుని ఆ ఎక్స్పాన్షన్ జాయింట్ కనుక మనం మెయింటైన్ చేసుకుంటూ కనుక కాంపౌండ్ వాల్ నిర్మాణం కనుక చేసుకోగలిగినట్లయితే ఆ ప్రదేశాల్లో క్రాక్ అనేది కాంపౌండ్ వాల్స్లో రాకుండా మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్స్పాన్షన్ జాయింట్ ప్రొవైడ్ చేసిన చోట ట్విన్ పిల్లర్స్ అంటే ఒకే పిల్లర్ తోటి మనము ఒక పిల్లర్ వచ్చింది తర్వాత మనం ఎక్స్పాన్షన్ జాయింట్ పెట్టి డైరెక్ట్గా వాల్ కన్స్ట్రక్ట్ చేయడానికి ఉండదు. Wherever expansion joint is coming there we need to go with two pillars. Suppose ఇప్పుడు మనము four and half inches wall కడుతున్నాం అంటే నైన్ ఇంచెస్ బ్రిక్ పిల్లర్ తీసుకున్నాం అనుకోండి, నైన్ ఇంచెస్ పిల్లర్స్ రెండు పిల్లర్స్ వస్తాయి మనకి. అంటే adjacent to wherever the expansion joint is coming అక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్పాన్షన్ జాయింట్ ఇచ్చేసి ఆ ఎక్స్పాన్షన్ జాయింట్స్లో మనం జాయింట్ ఫిల్లింగ్ మెటీరియల్ అనేది యూస్ చేసుకున్నట్లయితే అది మనం రేపటి రోజున ప్లాస్టరింగ్ చేసుకున్నప్పుడు కూడా ఆ గ్యాప్లు కనపడుకోకుండా ఆ గ్యాప్స్ మనము దానిలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెటీరియల్స్ ఉన్నాయి. బిట్టిమాస్టిక్ ప్యాడ్స్ అని ఉంటాయి, అలాగే ఫిల్లింగ్ మెటీరియల్ ఉంటుంది, ఏదైతే దానికి అంటే foam kind of material available ఉంటుంది. ఆ ఫోమ్ మెటీరియల్ తోటి ఆ గ్యాప్ని ఫిల్ చేసేసుకుని మనం ఆ ప్రదేశంలో ప్లాస్టరింగ్ చేసుకునేటప్పుడు గ్రూవ్ ఫినిషింగ్ కనుక చేసుకున్నట్లయితే whatever the cracks coming that will be adjusted in that groove. ఆ విధంగా ప్లాన్ చేసుకుని మనం కనుక కాంపౌండ్ వాల్ నిర్మించుకున్నట్లయితే అటు డబ్బు అంటే మెటీరియల్ పరంగా అలాగే లేబర్ పరంగా డబ్బు కూడా ఆదా అవుతుంది, అలాగే త్వరగా మన యొక్క నిర్మాణం కూడా పూర్తవుతుంది. ఇది కాకుండా ఇంకొక certain different conditions like black cotton soils కనుక మనకు ఉన్నాయి, ఆ బ్లాక్ కాటన్ సాయిల్లో మన యొక్క ఇంటి నిర్మాణాన్ని చేసుకున్నాం అనుకుంటే కనుక ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, ఏదైతే foundation excavation in black cotton soils with different kind of foundations మనం ఎగ్జిక్యూట్ చేసుకుంటాము. దాని తర్వాత ప్లింత్ బీమ్ వేసుకుంటాం. ఆ ప్లింత్ బీమ్ వేసుకునేటప్పుడు ప్రధానంగా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఏదైతే main building plinth beam reinforcement మనం కట్టి కాంక్రీట్ వేస్తున్నామో ఆ టైంలో ఆ రీఇన్ఫోర్స్మెంట్ బైండింగ్ చేసుకునేటప్పుడు మనం విధిగా పాటించవలసినటువంటి ఒక జాగ్రత్త, అవుట్ సైడ్స్ నాలుగు వైపులా మన ఇంటికి నాలుగు వైపులా బౌండరీ వాల్ ఎక్కడెక్కడైతే వస్తుందో ఆ ప్రదేశాల్లో ఈ ప్లింత్ బీమ్ రీఇన్ఫోర్స్మెంట్ని విత్ అడిక్వేట్ ఓవర్లాప్ లెంగ్త్ ఉండేటట్టుగా, ఆ ఓవర్లాప్ సమంగా ఒకే చోట రాకోకుండా కొంచెం స్టాగర్డ్ వేలో వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుని ప్లింత్ బీమ్ రీఇన్ఫోర్స్మెంట్ని కాలం నుంచి బయటకు ఎక్స్టెండ్ చేసి విడిచిపెట్టడం అనేది చాలా మంచిది. అది ఈ బ్లాక్ కాటన్ సాయిల్స్లో మనం ఫౌండేషన్ వర్క్ నిర్వహించుకునేటప్పుడు మన యొక్క ఈ కాంపౌండ్ వాల్ స్ట్రెంగ్త్ అండ్ స్టెబిలిటీని ప్రాపర్గా ఫిక్స్ చేసి మన యొక్క బిల్డింగ్ నుంచి దానికి ఒక కనెక్షన్ లాగా మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే లేటర్ డేట్లో due to unstable soil conditions ఆ కాంపౌండ్ వాల్ క్రాక్స్ రావటము, బెండ్ అయిపోవటము, ఒరిగిపోయి ప పడిపోవటము ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కోకుండా ఈ విధమైన జాగ్రత్త తీసుకోవటం వల్ల వాటిని నివారించే అవకాశం ఉంటుంది. ఇది మనం కనుక బ్లాక్ కాటన్ సాయిల్లో తీసుకునేటప్పుడు ఏదైతే కాంపౌండ్ వాల్ ఫౌండేషన్ చేస్తామో ఆ కాంపౌండ్ వాల్ ఫౌండేషన్ కూడా బోర్ కటింగ్ అంటే మనం డైరెక్ట్గా పైల్ ఫౌండేషన్ అనే విధానంలో వెళ్తాము. దానికి సంబంధించినటువంటి కటింగ్ అనేది డైరెక్ట్గా ఇప్పుడు మెషినరీ ఉంది. మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసుకుంటామో మార్కింగ్ చేసుకున్న ప్రదేశాల్లో ఆ సిక్స్ నుంచి ఎయిట్ ఫీట్ డెప్త్ వరకు కూడా మనం పైల్ ఫౌండేషన్ అనేది కటింగ్ చేసుకోవచ్చు, బోర్ డ్రిల్లింగ్ చేసుకోవచ్చు విత్ మెషిన్ తోటి, ట్రాక్టర్ మెషిన్ తోటి ఉంటుంది, అది వస్తుంది. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మన హోల్స్ వేసిస్తారు. దానికి తగ్గట్టుగా మనం ఆ పైల్ ఫౌండేషన్కి సంబంధించినటువంటి reinforcement as per structural design మనం ప్రొవైడ్ చేసుకుని ఆ యొక్క కాలమ్స్ని మనం అందులో ప్లేస్ చేసుకుని అప్ టు బేస్మెంట్ లెవెల్ మనం ఏదైతే బిల్డింగ్ బేస్మెంట్ లెవెల్ అనేది నిర్ధారణ చేసుకుంటామో ఆ బిల్డింగ్ బేస్మెంట్ లెవెల్ నుంచి అట్లీస్ట్ ఒక one one and half feet below లెవెల్లో మనం ఇంకొక plinth beam all around the all around the compound wall cast చేసుకుంటాం. ఇది ఈ అన్ని పైల్ ఫౌండేషన్స్ ఏదైతే గ్రౌండ్ లెవెల్లో మనం పైల్స్ వేసుకుంటామో వాటిని అన్నింటినీ కనెక్ట్ చేస్తూ ఒక ప్లింత్ బీమ్ వేసుకుంటాము. ఈ ప్లింత్ బీమ్కి మెయిన్ బిల్డింగ్లో నుంచి మనం ఇంతకుముందు వదిలిపెట్టినటువంటి ఏదైతే రీఇన్ఫోర్స్మెంట్ ఉన్నదో ఆ రీఇన్ఫోర్స్మెంట్ని తీసుకొచ్చి ఈ ప్లింత్ బీమ్లో కనెక్ట్ చేసి లేదా ఈ కాలంలో కనెక్ట్ చేసి ఏదైతే కాలమ్స్ మనం కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ కోసం తీసుకున్నామో ఆ కాలమ్స్లో ఈ ప్లింత్ బీమ్స్ని మెర్జ్ చేయటం ద్వారా మన యొక్క కాంపౌండ్ వాల్ యొక్క స్టెబిలిటీని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. And it gives proper strength and stability to retain with the earth pressures and due to delicate soil conditions. So ఈ విషయాన్ని మనం ప్రధానంగా గుర్తుపెట్టుకుని ఆ వర్క్ని కనుక మనం ఎగ్జిక్యూట్ చేసుకున్నట్లయితే ఇది మనకి లేటర్ డేట్లో క్రాక్స్ రాకుండా, అంటే కాంపౌండ్ వాల్లో పూర్తిగా క్రాక్స్ నివారించుకుంటూ మన యొక్క కాంపౌండ్ వాల్ని చక్కగా నిర్మించుకునేటువంటి అవకాశం ఉంటుంది. లేటర్ డేట్లో మనం దాని వైపు ఎటువంటి నిర్వహణ పరి పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా మనకి సహకరించే అవకాశం ఉంది. మరిన్ని విషయాలు మనం మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: people who avoid failure also avoid success. Thanks for watching.